హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. ఈరోజు మన ఇంటి వంటలో కోడి లివర్లు ఫ్రై అండి. కందనకాయలని కొంతమంది అంటారు, గారకాయని కొంతమంది అంటారు. కోడి గుండెకాయలు, లివర్లు, హార్టు మొత్తం కలిపి ఫ్రై చేసుకుంటున్నాం అన్నమాట పప్పులో ఈరోజు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రై మటుకి. ఓన్లీ ఇంకా చికెన్ లేకుండా కందనకాయలు, గారకాయలు, కందనకాయలు గారకాయలు అన్న ఒకటేలండి. కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు కాబట్టి లివర్లు అలాగే కోడి హార్టు ఇవన్నీ కలిపి ఫ్రై చేసుకుంటున్నాం అన్నమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది, చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి పప్పులో కానీ సాంబార్లో కానీ తినండి, సూపర్ టేస్ట్ అండి. పొద్దాక చికెనే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, సరేనా? ఎంతమందికి ఇష్టం గారకాయలు, గుండెకాయలు, కోడి హార్ట్ మొత్తం లివర్ ఫ్రై చేసుకుంటారో వాళ్ళు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, ఓకేనా? బాయ్ అండి.